నీలపూరి గాజుల ఓ నీలవేణి నిలుసుంటే కృష్ణవేణి.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకు ఇప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
తెలియాలంటే ముందు నువ్వు పార్ట్ వన్ వీడియో చూడాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయాలి.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఫస్ట్ అయితే మా ఇద్దరు చెల్లెళ్ళు నాకు గాజులు పెడుతున్నారు. మా పెద్ద చెల్లి రాలేకపోయింది, హాస్టల్లో ఉండి హాలిడేస్ లేవని రాలేకపోయింది.
Good morning, good morning.
పాప మా చిన్న చెల్లెని అయితే గాజులు పెట్టాలని నిద్ర నుంచి లేపారు. దాదాపు నైన్ థర్టీ అయింది గాజులు పెట్టుకోవడానికి. అందుకే బాగా నిద్రపోయింది అది. నిద్ర నుంచి లేపేసరికి అట్లా నిద్ర మబ్బుల్లో ఉంది.
రౌడీజమా రే, ఇలాంటివన్నీ చేసి చేసి శరీరం సహకరించక ఈ క్రియేటివ్ ఫీల్డ్కి వచ్చాను రా.
సైలెంట్ లో పెట్టి అప్పుడే
తాట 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 తీసేస్తారంతే. గో.
అదే పెట్టింది. అనుకుంటాడు పో, డాడీ అనుకుంటాడు పోన్నాడు.
ఈ పిడికిలేందే మంచిగా పెట్టు. అది మరి అది పిడికిలాగానే అనిపిస్తుంది.
లేదు, నువ్వు ఇట్లా పెట్టి ఇట్లా తీసుకోవాలి.
రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే.
ఇక నాకు పెట్టడం అయిపోయిన తర్వాత మా చెల్లికి అయితే పెడుతున్నాము మీ ఇద్దరం కలిసి. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మేము గాజులు పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద పర్సన్ వస్తుంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్ తను. ఆ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరో తెలియాలంటే వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
మళ్ళీ మున్నచ్చినాక రావే పప్పి, అది చెప్తుంది. మున్నచ్చినాక దాన్ని పెట్టు గాజులు. బంగారు తల్లి, ఇది చేతులు బంగారం ఎట్లున్నాయి చెప్పాలి ఇప్పుడు. ఎవరినైనా చెప్పాలి. పట్టుకోనాని. మంచిగా పట్టుకోవే.
అట్లుంటది మనతోని.
గాఢ నిద్రలు ఉన్నది.
ఇక మా పెద్ద చెల్లెకి గాజులు పెట్టడం అయిపోయిన తర్వాత మా చిన్న చెల్లెకి కూడా గాజులు పెట్టేస్తున్నాము. ఇక్కడ ఫస్ట్ నేను పెట్టాలి, కానీ అది పెట్టింది.
పెద్దదాని వీడు ఉండగా చిన్నది చెప్తాను.
పోలా అదిరి పోలా.
చేతులు గిట్ల పట్టుకోవే, చేతులు గాజులు పెట్టినట్టు పట్టుకోవే.
రువ్వి ముత్యమంత బొట్టు పెట్టి భర్త గారు దగ్గరయ్యనే.
ఇక మా చెల్లి వేయడం అయిపోయిన తర్వాత నేనైతే వేయడం స్టార్ట్ చేశాను గాజులు. నేను ఇందాక చెప్పాను కదా ఇంపార్టెంట్ పర్సన్ అని, తినే మా చిన్న చెల్లి చాలా పెద్ద ఇంపార్టెంట్ పర్సన్ కదా తిను. దీనికి కూడా గాజులు వేస్తున్నా. మా చెల్లిని ఏమంటే అది ఒక్కొక్కటి వేస్తుంది.
దాన్ని చెల్లె కింద పట్టుకో, గాజులన్నీ ముంగట
గాజులు అన్ని ముందర కదా.
లూజ్ ఉన్నాయి దానికి.
అందరు ఆగబట్టకు నాన్న.
ఏయ్, నాని.
అది కొట్టబడితే కొట్టబడితే ఎవరి దిక్కు చూడాలి నువ్వు.
మా గాజులు చూడే నువ్వు.
గాజులు తీయే, గాజులు తీయే. దగ్గర రా, దగ్గర వచ్చి గాజులు
అని కాదు, నీ చేయి కూడా ఇక్కడ పెట్టు. దాని గాజులు మంచిగా గాజులు మంచిగానే.
మీ నలుగురు
ఆ, ఆ చేయి కూడా మంచిగానే.
మనం మనం కూడా ఇట్లా పెడదాం.
చిన్నక్కనే వస్తుంది.
దాన్ని ముట్టుకోకూడదు. దాని ఆ, దాని ఫేస్ అంటే దాని చూడు. ఒకసారి ఒకసారి మళ్ళీ పెట్టు. మళ్ళీ పెట్టు.
మంచి మంచి ఆమె ఒక్కదానిది, ఆమె ఒక్కదానిది.
అది మాకు గాజులు పెట్టలేదని చేతికైతే డబ్బులు ఇస్తుంది. అది ఇప్పటి నుంచే మాకు కట్నాలు పెట్టుడు స్టార్ట్ చేసింది.
డబ్బులు జాగ్రత్త.
పట్టుకున్నాను.
నువ్వు ఎంత పెరిగినావు?
నీ చేయి తీసుకో.
ఇక మేము గాజులు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళు అయితే మా అత్తమ్మకు గాజులు పెడుతుర్రు. ఈ గాజులు పెట్టడమేమో కానీ మేము అన్నం తిని పడుకునేసరికి అయితే వన్ ఓ క్లాక్ అయింది. మీరు కూడా ఇలా గాజులు పెట్టుకున్నారా? మాలాగే మీరు కూడా ఇలా అవస్థ పడ్డారా? కామెంట్ చేయండి. చిన్న ఫ్యామిలీ అయితే ఏం కాదు, మాది చాలా పెద్ద ఫ్యామిలీ. అందుకే అందరం పెట్టుకునేసరికి అయితే నైన్కి స్టార్ట్ చేస్తే వన్ ఓ క్లాక్ అయింది గాజులు పెట్టుకోవడం అయితే. గాజులు పెట్టుకోవడం ఫైవ్ మినిట్స్ అయితే వీళ్ళు ఫోటోలు దిగడమే టెన్ మినిట్స్ పట్టింది. ఇక లేట్ కాకుండా ఏమైతే చెప్పండి. చూడండి మీరే, చేతి గాజులు తొడుగుతుంది, ఫోటోకి పోజులు ఇస్తుంది. ఇక వన్ కాకుంటే ఏమైతే చెప్పండి. అంటే మేము కూడా గాజులు వేసుకున్నాం, కానీ వీళ్ళంత టైం అయితే తీసుకోలేదు. ఎంతైనా మేము నలుగురమే కదా, అందుకే టైం రా కాలేదు ఎక్కువ.
అమ్మలక్కలంతా చేరి చమ్మ చెక్కలాడి పాడి చీరలిచ్చి సాగరించరే.
అయినా మరి ఎట్లా?
మనం ఎన్ని జన్మలు ఎత్తుతారో రావాలని.
మీరు పోతా అంటే పోతా మనం. పెద్దవాళ్ళకి వెళ్ళి ఉండండి నాన్న.
రేపు సెకండ్ వాళ్ళకి వెళ్తే వాళ్ళకి.
గాజులు తప్పి మామయ్యార గాజులు తప్పిరా, గాజులు తప్పి మామయ్యార గాజులు తప్పిరా.
మీ దగ్గర మాకు అయిపోయినాయి.
తెప్పించు, చేతికి వేయించు.
ఓకే ఫ్రెండ్స్, ఇదే part two video. Part one video చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మీరు కూడా మాలాగే అక్క చెల్లెల గాజులు, వదిన మరదళ్ళ గాజులు వేసుకుంటే కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching.